హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే ఇది ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. అంటే ఇంకా నిన్నటి బ్లాగ్ ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా. ఇంకా డైలీ అయితే రోజు రోజు పెట్టాలనుకుంటున్నా కానీ కొంచెం టైం కుదరక వీలు కాక ఒకరోజు ఒకరోజు అయితే పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఇంక ఈరోజు అయితే నేను ఇంట్లో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. లక్ష్మీ అమ్మవారిని కూడా ఈ విధంగానైతే అలంకరణ చేసుకున్నా. ఇంకా ఈరోజు తామరపు దీపాలు అయితే వెలిగించుకున్నా. ఇంకా ప్రసాదం కూడా ఏం చేయలేదండి. పాలు నైవేద్యంగా పెట్టిన అమ్మవారికి. ఆ పాలు పచ్చి పాలు కాకుండా కొంచెం గోరువెచ్చగా వేసి అందులో బెల్లం వేసి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. పాల సముద్రం నుండి వచ్చిన అమ్మవారికి ఇట్లా పాలు నైవేద్యంగా పెడితే ఎంతో సంతోషిస్తారని చెప్తారు కదా. అందుకే అప్పుడప్పుడు అన్ని ఇట్లా పాలను అయితే నైవేద్యంగా పెడతానండి నేనైతే. ఎప్పుడన్నా ఏమన్నా ప్రసాదం చేయలే అన్నప్పుడు ఇట్లా చేస్తూ ఉంటా. ఈరోజు కూడా ఫ్రైడే కదా, ఒక మందార పువ్వు అయితే వచ్చిందండి చూడండి. ప్రతి మంగళవారం శుక్రవారం అయితే ఒక మందార పువ్వు అయితే కంపల్సరీ వస్తుందండి. ఏదో ఒక్క రోజు తప్ప ప్రతిరోజు అయితే మందార పువ్వు అయితే వస్తుంది. ప్రతి శుక్రవారం మంగళవారం ఇట్లనైతే పూజ అయితే నిండుగా చేసుకున్నానండి. ఇంకా లలిత అమ్మవారిని కూడా ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నాం. ఇంట్లో నిత్య పూజ అయితే ఈ విధంగా చేసుకుంటే ఇల్లంతా ధూపంతో ఉంటేనే కొంచెం పాజిటివ్గా కూడా అనిపిస్తుంది. మనసు కూడా మనకు కూడా ప్రశాంతంగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది అండి. కొంచెం ధూపం ఇట్లా స్మెల్ ఇంట్లో కూడా ఇంట్లో ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఫ్రైడే కాబట్టి కొంచెం విశేషంగా పూజ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎర్లీగా లేస్తేనే మన పనులు కూడా తొందరగా అయిపోతాయి. ఇంకా ఏమన్నా అష్ట ఇట్లా అష్టోత్తరం అట్లా ఏమన్నా చేసుకోవచ్చు. ఇంకా లేదంటే ప్రసాదం చేసినా కూడా కొంచెం టైం పడుతుంది కదా. అందుకే కొంచెం ఎర్లీగా లేవడానికి ట్రై చేయాలండి, ఫ్రైడే కానీ మంగళవారం కానీ. ఇంకా ఎవరు ఏ రోజు పూజ చేసుకుంటే ఆ రోజు అయితే కొంచెం తొందర లేస్తేనే పనులు అయితే తొందరగా అవుతాయండి. ఇంక ఇంట్లో పూజ అయిపోయినాకనైతే ఇట్లా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నా నేనైతే. ఇప్పుడు ధనుర్మాసం అన్ని రోజులైతే ఇంకా ఉసిరి చెట్టు దగ్గర తులసమ్మ దగ్గరనైతే ప్రతిరోజు అయితే వెలిగిస్తానండి దీపము. ఇంకా ధనుర్మాసం కాకుండా ప్రతిరోజు తులసమ్మ దగ్గరనైతే వెలిగిస్తానండి. కానీ ధనుర్మాసం కాబట్టి తులసమ్మ దగ్గరనైతే వెలిగిస్తా. ఇంక ఈరోజు శుక్రవారం నేనైతే ఇంటి ముందు ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నా. గీతల ముగ్గులే కదా, కొంచెం పెద్దగానైతే వేస్తున్నానండి. ఇంకా సంక్రాంతి పండగ దగ్గరకు వస్తూ ఉంటే కొంచెం ముగ్గులు అయితే పెద్దగానే వేస్తూ ఉంటారండి అందరు కూడా. ఇంటి ముందు కూడా అందరు గిరికలతో అయితే వేస్తున్నారండి రోడ్డు మీద అయితే. నేను మాత్రం ఇట్లా చేతితోటి వేళ్ళతోటి వేస్తూ ఉంటా గీతలుగానైతే. ఇంకా పూజ అంతా అయిపోయింది, ఇంట్లో పని కూడా అయిపోయిందండి. ఇక్కడనైతే మనీ ప్లాంట్ అయితే చిన్నగా ఇప్పుడిప్పుడే ఆకులు అయితే వస్తున్నాయి. అదైతే డైలీ చూస్తూనే ఉంటున్నాండి నేనైతే. ఇంకా ఇంక ఈరోజు ఇంకేమైతే టిఫిన్ అనేది ఏం చేయలేదండి నేను. ఇంకా నైట్ కొన్ని బఠానీలు ఉంటే నానబెట్టేసి ఇట్లనైతే చేసిందండి గుడాల్లాగా. అప్పుడప్పుడు ఇట్లా హెల్దీ ఫుడ్ తింటే చాలా మంచిది కదా. ఇంకా బఠానీలు కానీ శనగలు కానీ ఇట్లా ఏమన్నా గుడాలు వేసుకొని మార్నింగ్ తింటే చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇంకా దోశలు, ఇడ్లీలు, పూరి అట్లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇట్లాంటివి తింటే కూడా మంచి డైజెషన్ ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిదండి. అందుకే అప్పుడప్పుడు అయితే ఇలా చేస్తా. ఇంకా టిఫిన్ అంతా అయిపోయి మార్నింగే నేను వంట కూడా చేసిందండి ఈరోజు మధ్యాహ్నానికి మా వారికని. ఇంకా రైస్ రైస్ పెట్టేసి ఇక్కడనైతే కొంచెం మజ్జిగ చారు చేసిందండి. దీన్ని చల్లచారు అని కూడా అంటారు కానీ మజ్జిగ చారు చేసేసి ఇంకా పాలకూర వండుతున్నానండి. మజ్జిగ చారు అయితే నాకు బాగా ఇష్టం అండి. అసలు చిన్నప్పటి నుండి కూడా అంతే, చల్లచారు అంటేనే ఇంకా ఎక్కువ నేనైతే రైస్ తినేది. ఇక్కడనైతే నేను పా పాలకూర చేస్తున్నా అండి. పాలకూర ఇది ఫ్రై చేస్తున్నా, పప్పు ఏం పోయకుండా ఇట్లా ఉట్టి పాలకూరనే ఆనియన్ పచ్చిమిర్చి వేసి కొంచెం ఉడికినాక మొత్తం నీరంతా పోయేటట్టు ఉంటే ఫ్రై అవుతుందండి. ఇంకా టమాటా ఏమి వేయొద్దండి పాలకూరలో మాత్రం. కొంచెం టమాటా వేస్తే ఇట్లా స్టోన్ వస్తుంది అంటారు కదా, కిడ్నీ స్టోన్స్ అట్లా ఎక్కువ అవుతాయి అని అంటారు. అందుకే టమాటా మామూలుగా ఉట్టిది వండుకుంటే చాలా మంచిదండి. ఇట్లా పాలకూర అయితే ఉట్టిది వండుకోవాలి, టమాటా వేయకుండా. పాలకూర వండినప్పుడు ఇంకా టమాటా కర్రీ అనేది కూడా మనం ఏం తినొద్దండి. అందుకే ఇట్లనైతే తెలుసుకొని కొన్ని అయితే చెప్తా ఉంటానండి నేనైతే. ఇక్కడనైతే పాలకూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వంట అంతా రెడీ అయిపోయింది. కానీ నేనైతే బయటికి వెళ్ళేది ఉందండి. ఈరోజు ఒక షాపింగ్ అయితే వెళ్ళాలి. ఇంకా మా రిలేషన్లో ఒక చిన్న ఫంక్షన్ అయితే ఉంది, దానికోసం అని కొన్ని షాపింగ్ చేసేటివి ఉన్నాయి. ఇంకా ఏ రోజు ఏం ఫంక్షన్ అనేది అయితే నేను ఇంకా తర్వాత చెప్తానండి ఎప్పుడన్నా ఒక వ్లాగ్లో, ఇప్పుడు ఏం చెప్పట్లేదు. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే రెడీ అయ్యి వెళ్ళాలి. ఇంకా మార్నింగే వెళ్ళాలండి. బాగా ఇంకా షాపింగ్ కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి, కొన్ని శారీస్ కూడా తీసుకునేటివి ఉన్నాయి. ఇంకా మా అమ్మ అయితే ఒక శారీకి ఫాల్ కుట్టమంది. నేను కుడదామని ఒకటి బ్లౌజ్ కట్ చేసిన, బ్లౌజ్ ఎక్కువ వస్తుంది కదా కాటన్ శారీస్లలో. ఇంకా వేరే పాత చీరతోటి అయితే కొలిచి అయితే కట్ చేసిన. ఇంక ఈ లోపు అయితే నేను మళ్ళీ షాపింగ్ వెళ్ళే పని ఉందిలే, వచ్చినాక కుడతా అని అయితే అక్కడనే వేసేసిన శారీ. ఇంకా ఫ్రైడే కాబట్టి నేను ఫాస్టింగే కదా, ఈవినింగే భోజనం చేస్తా కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే ఏం టీలో పోయి బిస్కెట్ తినేసినవి వెళ్తున్నానండి. ఇంకా శారీ నువ్వేం కుట్టకు, మా అమ్మ అయినా కుట్టుకుంటా అంటదండి. నేనేం నువ్వేం కుట్టకు, నేను వచ్చినాక కుడతా అని ఇంకా అక్కడనైతే ఫోల్డ్ చేసేసి అయితే పెడుతున్నా అండి. ఇంకా వేరే ఎప్పుడైనా వాళ్ళు అంతేనండి, పాత శారీ తోటి ఇట్లా కొలిచేసుకొని మళ్ళీ ఆ బ్లౌజ్ అయితే తీస్తారండి. ఎందుకంటే అది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఇంకా వాళ్ళకి ఎక్కడ బ్లౌజ్ వచ్చింది అన్నది కూడా తెలియదు కదా, అందుకే రన్నింగ్ వస్తుంది కాబట్టి ఎక్కువ వచ్చిందంతా తీసేసి ఇంకా పాలు కుట్టేసుకుంటే అయిపోతుందండి. కాటన్ శారీస్ అంతేనండి, ఎక్కువ రన్నింగ్ బ్లౌజులే వస్తాయి, వేరే బ్లౌజులు ఏం రావు. ఇట్లానైతే నేను ఇంకా ఫోల్డ్ చేసి ఇక్కడ పెట్టేసి అయితే ఇంకా ఇట్లా ఫాల్ కూడా ఉందండి కలిచేది. ఇంకా నేను మార్నింగ్ ఈవినింగ్ కానీ రేపైనా కుట్టేస్తా, ఇంకేం కుట్టకని అయితే చెప్పిన. అయినా వినదండి మా అమ్మ, అయినా కుట్టుకుంటా అని కూడా మెల్లగా కుట్టుకుంటా ఉంటుంది. ఇంకా నేనైతే వెళ్తున్నానండి, కొంచెం హడావిడిగానే వెళ్తున్నా. ఎందుకంటే నేను ఇప్పటికిప్పుడు అనుకుని అయితే వెళ్తున్నామండి. ఇంకా లేకుంటే నేను కొంచెం మార్నింగ్ ఇంకా వెళ్ళాలని ప్రిపేర్ అయ్యాను. కానీ ఎండ అయితే ఫుల్గా ఉన్నదండి, అసలు చలికాలం లాగా లేదు, ఏం లేదు. ఇంక ఇప్పుడైతే నేను ఆటోకి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి అయితే బస్ ఎక్కి వెళ్ళాలి. ఇంకా ఇక్కడనే దగ్గరనే ఉంటుందండి మాకైతే ఆటో స్టాండ్. ఇంకా అక్కడికి వెళ్ళి ఎక్కితే ఇంకా వెళ్ళొచ్చండి. నేనైతే మంచిర్యాలకు వెళ్తున్నా షాపింగ్కి అయితే. ఎక్కువ శాతం మంచిర్యాల కానీ పెద్దపల్లి కానీ వెళ్తామండి. ఏమన్నా శారీస్ తీసుకునేది ఉంటే. కొంచెం నడుచుకుంటూ వెళ్ళేసరికి ఆటో వచ్చిందండి. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి అయితే బస్ ఎక్కి అయితే వెళ్తున్నామండి. నేను ఇంకా మా మామయ్య కోడలు అయితే వెళ్తున్నాం ఇద్దరు, మా చెల్లి. ఇంకా మంచిర్యాలలో కొన్ని చీరలను కొన్ని క్లాతులు తీసుకోవాలండి, పట్టు క్లాతులు శారీస్కి. ఇంకా అవైతే తీసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా తీసుకోవచ్చు అని వెళ్తున్నాం. మేమైతే ఎక్కువ శాతం అయితే ఇక్కడ వైభవంలో తీసుకుంటామండి శారీస్ అనేటివి అయితే. నాకైతే పట్టు కానీ ఫ్యాన్సీ కానీ ఇంకా సింథటిక్ కానీ ఏవైనా కూడా ఇక్కడ వైభవంలో చాలా బాగా నచ్చుతాయి. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడనే షాపింగ్ చేస్తాం. ఇంకా ఇక్కడికైతే వచ్చేసినామండి. చాలా మంది అయితే ఉంటారండి, ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఫుల్ పబ్లిక్ అనేది అయితే ఉంటారు. కానీ ఎంట్రీలో ఇక్కడనైతే నాకు వినాయకుని అయితే బాగా నచ్చుతుందండి. వచ్చి రాగానే ఒకసారి అక్కడ వినాయకుని దర్శనం చేసుకొని అయితే వెళ్తూ ఉంటామండి. ఏదో గుడిలోకి వచ్చినట్టే అనిపిస్తుంది అండి ఇక్కడ చూస్తుంటే మాత్రం. ఎప్పుడు వచ్చినా కూడా ఇదే ఇట్లా పూలతోటి ఇట్లా నిండుగా అలంకరణతోటే ఉంటారండి. ఇంకా ఇక్కడ వినాయకుడు అయితే మేమైతే ఇక్కడ కింద మొత్తం సింథటిక్ కానీ ఫ్యాన్సీ అట్లా ఉంటాయండి. పైన అంతా ఇంకా బ్రైడల్ సెక్షన్ ఉంటుంది పట్టు మొత్తం. ఇక్కడనైతే కింద చూసుకుంటూ వెళ్తున్నాం. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు డైలీ వేర్ శారీస్ ఎక్కువ చూస్తూ ఉంటామండి. ఇంకా అది ఏంటో మనకు అదే సరదాగా ఉంటుంది. పట్టు కొనడానికి వచ్చినా కూడా ఇక్కడనైతే మేము డైలీ వేర్ శారీసే చూస్తున్నామండి. ఇంకా ముందైతే పట్టు సెక్షన్కి వెళ్దాం పదా అని అయితే వెళ్ళినాం. కొన్ని అయితే పట్టు చూసినామండి, నచ్చితేనే తీసుకుందాం లేకుంటే వేరే దగ్గర వెళ్దామని ఇంకా మామూలుగా చూద్దామని చూసినాం. కానీ ఒకవేళ తీసుకున్నా కూడా మీకు ఏం నేను చూపెట్టట్లేదండి శారీస్ అయితే. ఎందుకంటే ఫంక్షన్కు సర్ప్రైజ్ అనేది ఉండాలి కదా, అందుకే మామూలుగా మేము చూపెట్టిన అన్నీ ఇందులో ఏదో ఒకటైతే తీసుకొని ఉంటాం అన్నట్టు మీరు చూస్తారు కదా అని అట్లనైతే చూపిస్తున్నానండి. లేకుంటే నేను ఇంకా బయటదే వీడియో పెట్టేదాన్ని. ఇక్కడనైతే ఇందులోనైతే ఒకటి తీసుకున్నాం, ఇందులో కూడా ఒకటి తీసుకున్నామండి. కానీ కలర్ ఏది అనేది మీరు ఇంకా గెస్ చేసి నాకైతే కామెంట్లో చెప్పండి.
ఇక్కడనైతే అన్ని శారీస్ బాగున్నాయండి. అసలు చూస్తే దేనికి అదే అంత మంచిగా అనిపిస్తున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా కొంచెం కలర్ కాంబినేషన్ కూడా కొత్తగా అనిపిస్తున్నాయండి. ఈ గ్రీన్ చిలక పచ్చ కలర్ అయితే కొత్తగా అనిపించిందండి చూస్తుంటే కూడా. ఇంకా ఎప్పుడైనా ఇట్లా ఆరెంజ్, గ్రీన్, రెడ్ అట్లా వచ్చేటివి కానీ ఇప్పుడు అన్ని కొత్త కొత్త కాంబినేషన్గా మంచిగా అనిపిస్తున్నాయి. ఇంక ఇవన్నీ కంచి కంచి పట్టు శారీస్ అండి. ఇంకా ఇది రేట్ వచ్చేసి కూడా ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ఇంకా ఫిక్స్ రేట్ ఇక్కడ కూడా. కలర్ కాంబినేషన్ అయితే ఇదైతే బాగా నచ్చిందండి నాకైతే. ఇందులోనే ఒక శారీ అయితే తీసుకుందండి మా చెల్లి. ఈ పింక్ కూడా బాగా నచ్చింది. కానీ పింక్ అంటే మనకు ఎప్పుడు ఉండేదే కదా. కొంచెం ఎప్పుడన్నా శారీస్ తీసుకుంటే రేర్గా దొరికేటివి తీసుకుంటే కొత్తగా అనిపిస్తుంది అండి శారీ కూడా మనకు ఎప్పుడు కట్టుకున్నా కూడా. ఇంకా ఎప్పుడు ఒకేలా కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకుంటేనే బాగుంటాయండి ఎప్పుడైనా కూడా. కానీ ఇది లైట్ వెయిట్ పట్టు కాబట్టి ఎప్పుడైనా ఫ్యాషన్ అనేది అసలు పోదండి. లైట్ వెయిట్ పట్టు ఎప్పుడు ఉండే ఎప్పుడు మనం కట్టుకున్న కొత్త ఫ్యాషన్ లానే ఉంటుంది. ఇంకా అదే టిష్యూ అట్లా ఇప్పుడు వచ్చిన మోడల్స్ అయితే అది ఇప్పుడు మందమే ఉంటాయండి శారీస్ అయితే. ఇంకా లైట్ వెయిట్ పట్టులో తీసుకుంటేనే బాగుంటుందండి. ఈ కలర్ అయితే బాగా నచ్చిందండి నాకైతే. చిలక పచ్చకి ఇట్లా డార్క్ గ్రీన్. ఇప్పుడు ఏదైనా కూడా light green light colour sari వస్తుంది, డార్క్ కలర్ అయితే పళ్ళు ఇట్లా బార్డర్ వస్తుంది కదా. ఇంకా అవి అయితే ఒకటి తీసుకున్నాం. వేరే ఇంకా ఇక్కడనైతే చూస్తున్నామండి. ఇవి కొత్తగా వచ్చినాయండి నారాయణపేట శారీస్ అయితే. ఇవైతే ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అట అండి. ఇవేమో మంగళగిరి పట్టు అండి. ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడతాయి అట అండి. ఇందులోనైతే వేరే మోడల్లో తీసుకున్నామండి. ఇట్లా ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్వి రెండు తీసుకున్నాం. కానీ అవి ఆ వీడియో నేను తీయలేదండి, అసలు మర్చిపోయినా చూసుకుంటూ. ఇవైతే మంగళగిరి పట్టు అండి. ఇప్పుడైతే ఇంక ఇదే కదా ఎక్కువ ఉన్నది ట్రెండ్ అయితే మంగళగిరి పట్టులో. ఇందులో కొన్ని మోడల్స్ అయితే వేరు వేరు వస్తున్నాయి. ఇది ఒక బాక్స్ లాగా వచ్చింది కానీ ఇంకా కొన్ని అయితే ప్లెయిన్గా వచ్చినాయండి. ఇంకా అక్కడ షాపింగ్ అంతా అయిపోయినాక మేము ఇక్కడ సింథటిక్ దగ్గరికి అయితే వచ్చినామండి. సింథటిక్లో ఇందులో నేను ఒకటైతే తీసుకున్నానండి. ఈ లైట్ కలర్ శారీ అయితే ఒకటి తీసుకున్నా. అది చేతిలో పట్టుకున్న శారీ ఒకటైతే తీసుకున్నానండి. మామూలు కూడా అప్పుడప్పుడు తీసుకోవాలి కదా, మనకు డైలీ యూజ్ అయ్యేటి అవే కదా. ఇంకా మొత్తం షాపింగ్ అయిపోయినాక ఇక్కడనైతే బిల్ చేపిస్తున్నాం. బిల్ చేపించి ఇంకా ఇప్పుడైతే మ్యాచింగ్కి వెళ్ళాలండి. ముఖ్యంగా అవే కావాలి. వీటి దగ్గర మ్యాచింగ్ ఇంకా పట్టు పట్టు క్లాత్లో తీసుకోవాలి కాబట్టి లైనింగ్లు, మ్యాచింగ్లు, చీర ఫాల్స్ అవన్నీ తీసుకుంటేనే ఇంకా శారీస్ మొత్తం అయిపోయినట్టు అండి మన షాపింగ్ అయితే. ఇక్కడనైతే మ్యాచింగ్ సెంటర్కి వచ్చినాం. ఇదైతే వందన వందన మ్యాచింగ్ సెంటర్ అండి. మంచిర్యాలలో ఉంది ఇది కూడా.
ఇక్కడ కొన్ని ఇట్లా మంగళ స్నానాలు కానీ చూసినాం ఎల్లో సేల్లోటి, కానీ అవి ఏం మాకు అంత నచ్చలేదండి. ఏమి కొత్తగా ఏం అనిపించలే ఇక్కడ చూస్తుంటే కూడా. ఇవన్నీ మామూలుగా అన్ని క్లాత్లు అన్ని పట్టు కాటను అన్నీ ఇప్పుడు వచ్చేటి అన్నీ ఇవి ఉన్నాయి కదా, నెట్టెడ్వి కొన్ని, కొన్ని బనారసి, ఇంకా అన్ని మోడల్స్ ఉన్నాయండి. కానీ అంత ఏం అంత అనిపించలేదండి చూస్తుంటే కూడా. ఇంకా మాకు ఇట్లాంటి క్లాత్ల కంటే గోదావరిఖనే నయం అనిపిస్తుంది అండి. ఎందుకంటే మా దగ్గరనే గుజరాత్లో కానీ ఇంకా వేరే భవానీలో కానీ అక్కడ చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇక్కడ చూస్తుంటే ఏమనిపించలే కొత్తగా. ఇంకా షాపింగ్ అంత అయిపోయి మేమైతే వచ్చేస్తున్నామండి. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. Thank you.